పాత నిబంధనలో ఆయన దేవుడు, అప్పటికే ఆయన గొర్రెపిల్లగా నియమించబడ్డాడు, అప్పటికే ఆయన మనుషుడుగా నియమించబడ్డాడు, అప్పటికే ఆయన కుమారుడుగా నియమించబడ్డాడు. అది జరగలేదు కానీ నియామకం అయిపోయింది. నియామకం అయిన తర్వాత కూడా ఆయన ఒక దేవదూతగా వారి కొరకు కనిపించాల్సి వచ్చింది. అందుకనే కొన్నిసార్లు దేవదూతగా, అదే సందర్భంలో కొన్నిసార్లు గొర్రెపిల్లగా. గిల్గాలులో పస్కా పశువుగా, బోకీములో యెహోవా దూతగా, నిర్గమకాండం 3లో యెహోవా దూతగా, నిర్గమకాండం 12లో పస్కా పశువుగా, న్యాయాధిపతుల గ్రంథం 13వ అధ్యాయంలో యెహోవా దూతగా మనోహ దంపతులు కనబడ్డాడు. అక్కడే వారు అర్పించిన మేకపిల్లగా కూడా ఆయన అక్కడ కనిపిస్తున్నాడు. యాకోబుకు దేవదూతలు ఎదుర్కొన్నాడు యాకోబు. సో దేవదూతలను ఎదుర్కొన్న యాకోబు 32వ అధ్యాయంలో కనిపిస్తున్నాడు. అదే 32వ అధ్యాయంలో ఒక నరుడు ఆయనతో పోరాడాడు. కాబట్టి దూతగా నరుడుగా, దూతగా నరుడుగా ఆయన కనిపిస్తున్నాడు. ఈ దూతగానే ప్రతిసారి అది పాత నిబంధన ప్రత్యక్షత. కుమారుడుగా, నరుడుగా, గొర్రెపిల్లగా, మేకపిల్లగా, బలిపశువుగా, పస్కా పశువుగా కనిపిస్తుందంటే క్రొత్త నిబంధన ప్రత్యక్షత. క్రొత్త నిబంధన ప్రత్యక్షతను బట్టి యేసుక్రీస్తుకి ఏమొచ్చింది మళ్ళా? చింటూ ఏమొచ్చింది? ఏం చెప్తాడు? వింటలేదు వాక్యం. పలహారం మంచిగా రెడీగా ఉన్నాడు. ఇప్పుడు అయిపోగానే పలహారం ఆయన పనిచేస్తాడు అందరికీ. మీ అందరూ మా ఇంటికి వచ్చారు, ప్రార్థనకు వచ్చారు, మీ అందరూ.